ॐ श्री वास्तुदेवाय नमः।
గురవే నమః. మహావస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. మనము ఈరోజు మాట్లాడుకునే విషయం వచ్చేసి ఇంటికి ప్రహారీ ఎంతవరకు అవసరము అనేది మనము ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకంటే ఒకప్పుడు ఇంటికి ప్రహారీ లేకున్నా ఎటువంటి ఇబ్బందులు ఉండేవి కాదండి. ఎందుకంటే అప్పుడు ఉన్న ఇంటిని బట్టి ఆ విధంగా ప్రహారీ లేకోకుండా కూడా అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించే వాళ్ళ ఇంట్లో. కానీ ఇప్పుడు ఈ కాలానికి ప్రహారీ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండి తీరాలండి. అలా ప్రహారీ ఉన్నప్పుడు మాత్రమే ఆ ఇంటికి వాస్తు కానీ లేదా వేరే ఎక్కడి నుంచి వచ్చే అంటే బయట నుంచి వచ్చే పరిసరాల నుంచి కానీ ఏవైనా కానీ వాస్తు దోషాలు వస్తాయంటే మాత్రం ఒక్క ప్రహారీ మాత్రమే మనల్ని రక్షించేందుకు చాలా అవకాశం ఉంటుందండి. ఇంటికి వాస్తు యాభై పర్సెంట్ అనుకుంటే ప్రహారీ నుంచినే మనకు యాభై పర్సెంట్ వాస్తు లభిస్తుందండి. కాబట్టి అటువంటి ప్రహారీని మనము ఎందుకు నిర్మించుకోవాలి, ఎలా నిర్మించుకోవాలనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునేందుకు ప్రయత్నం చేద్దాం. ఒక ఇలా ఇల్లు ఉన్నప్పుడు ఎనీ ఫేసింగ్, ఏ ఫేసింగ్ అయినా కూడా ఈ ప్రహారీ అనేది అన్నిటికీ వర్తిస్తుందండి. నేనైతే తూర్పు నుంచి చెప్తున్నాను. ఈ విధంగా ఉన్నప్పుడు ప్రహారీ ఈ విధంగా ఉన్నప్పుడు మనము ఈ ఇంటి చుట్టూ ఈ సెట్ బ్యాక్స్ అనేది ఖచ్చితంగా వదిలి తీరుతామండి. ఈ దీన్ని మనం పిశాచ స్థానాలు అంటాము. కాబట్టి ఈ విధంగా ఈ సెట్ బ్యాక్స్ అన్ని వదిలిన తర్వాత ఖచ్చితంగా ఈ విధంగా మనము కాంపౌండ్ అనేది నిర్మించుకుంటాం. చాలా మంది ఎందుకు కట్టాలి సార్ ఈ ప్రహారీతోనే, మనకి ఇంకా ఇంటి గోడలే దృఢంగా ఉన్నాయి కదా, మనకి ఏమవుతుంది అనేవాళ్ళు చాలా మంది అలా ఖండించిన వాళ్ళు కూడా ఉన్నారండి. కాకపోతే ఈ ప్రహారీ నుంచి వచ్చే లాభము ఏముంటుందనేది తెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఫస్ట్ ప్రహారీనే కడతారండి. ఇది చాలా మందికి తెలియదు. కాబట్టి ఈ ప్రహారీకి అంత పవర్ ఉంది. ఇది వాస్తు పరంగా అయినా లేదంటే మనల్ని రక్షించేది అయినా మనకు ఈ ఈ ప్రహారీ అనేది మనకు ఒక రక్షణ కవచం లాగా మన ఇంటికి, మన ఈ శరీరానికి, ఈ దేహానికి పైన ఈ చర్మము ఎలా లోపలున్న ఈ పార్ట్స్ కాపాడుతుందో అదే విధంగా మన ఇంటికి ఈ కాంపౌండ్ వాల్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉండి తీరాలండి. అలా ఉన్నప్పుడు మాత్రమే బయట నుంచి వచ్చే వాస్తు దోషాలు కానీ లేదా బయట నుంచి వచ్చే అంటే ఈ పక్కన ప్లాట్ వాళ్ళ నుంచి వచ్చే సమస్యలు ఏవైనా ఉన్నా కూడా, లేదా ఈ కాలంలో కొంచెం కబ్జాలు ఎక్కువైతున్నాయి కాబట్టి దానికోసం అంటే మనం లౌకికంగా ఆలోచించిన, శాస్త్రం ప్రకారంగా ఆలోచించిన ఈ ప్రహారీ యొక్క ప్రాముఖ్యత ఎలా ఉంటుందంటే, ఎప్పుడైతే మనము ఫస్ట్ ఈ లౌకికంగా ఈ కాలంలో ఈ సమాజంలో ఏం జరుగుతుందని ఆలోచిస్తే, ఎప్పుడైతే ఫస్ట్ మనం ఈ ప్రహారీ లేకోకుండా ఇల్లు నిర్మించింటామో ఈ పక్కన ప్లాట్ వాడు వస్తాడండి. అంటే ఎప్పుడు వస్తాడు? మన ఇల్లు నిర్మించేటప్పుడు రాడు, ఊరికే ఉంటాడు. మన ప్రహారీ కట్టే మన వద్దులే ప్రహారీ ఇప్పుడు ఎందుకు అంటే ఇక్కడ ఏదో రాళ్ళు ఉన్నాయి కదా, నంబర్ రాళ్ళు ఉన్నాయి కదా, అంటే హద్దు మీద రాళ్ళు ఉన్నాయి కదా, ఆ రాళ్ళకే కదా మన ప్లేస్ అనుకుంటే ఇది కొద్ది కాలమేనండి. ఖచ్చితంగా మన ఇల్లు పూర్తి అంతా రెడీ అయిపోయిన తర్వాత వాడొచ్చి ఇక్కడ బునాది వేస్తాడండి. ఎందుకంటే ఇలా గొడవలు జరిగింది నేను ప్రత్యక్షంగా చాలా చూశానండి. ఎందుకంటే నేను విజిట్ వెళ్ళిన చోట లేదా ఇంటికి ఆయం వేసేకి వెళ్ళిన చోట ఇవన్నీ గొడవలు నేను ప్రత్యక్షంగా చూశానండి. ఈ నంబర్ రాళ్ళు కొద్ది కాలంలోనే పెరికేసిన వాళ్ళు కూడా ఉన్నారండి. ఇక్కడ పీకేసి యువతల వాడు వచ్చి ఇక్కడ ఇటు వరకు నా స్థలం ఉంది అని కట్టేసిన వాళ్ళు, అంటే ప్రత్యక్షంగా ఇవి జరుగుతున్నాయి కాబట్టి నేను చెప్తా ఉన్నాను. ఈ విధంగా ఈ కాలంలో ప్రహారీ లేకున్నా కూడా ఖచ్చితంగా వేరే వాడు వచ్చి ఆ పక్కనున్న వాడు మంచివాడైతే పర్లేదండి. అలా కాకుండా ఇప్పుడు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మాలో తెలియదు కాబట్టి ఖచ్చితంగా అటువంటి సమస్యలు మనకు రాకూడదంటే మాత్రం ఖచ్చితంగా ముందే మీరు ఇంటికన్నా ముందే, నన్ను అడిగితే ఇంటికన్నా ముందే ప్రహారీ నిర్మించుకోవడం అత్యుత్తమమైన పని అండి ఇది. కాబట్టి మీకు ఎంత మాత్రం అవకాశం ఉన్నా కూడా అది ఎనీ ఫేసింగ్ ఇల్లు అయినా కూడా ఫస్ట్ మీరు మూడు వైపులా ప్రహారీ నిర్మించుకునేందుకు ప్రయత్నం చేయండి. ఒకవేళ తూర్పు ఆ రోడ్డు ఉన్నట్లయితే తూర్పున వదిలేసి మూడు నిర్మించుకోండి. ఒకవేళ దక్షిణం రోడ్డు ఉన్నట్టుంటే రక్షణ దక్షిణం వైపు ఈ రోడ్డు ఉన్నట్లయితే ఈ విధంగా ఇక్కడ దక్షిణంలో ఫస్ట్ ప్రహారీ గోడ కట్టుకుంటే ఈ మూడు వైపులా కట్టే విధంగా చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు వాస్తుకు కానీ వేరే వాళ్ళ నుంచి సమస్యలు కానీ ఏవి రాకుండా ఉండాలంటే మాత్రం ఫస్ట్ ప్రహారీని నిర్మించుకోండి. ఇది మన ఇంటికి ఒక రక్షణ వలయంలాగా మనల్ని రక్షిస్తుందండి. దాని గురించి మీకు చాలా లోతుగా ఇంకా విషయాలు ఉన్నాయి, కానీ అన్ని మనం ఈ వీడియోలో చెప్పుకోలేము కాబట్టి కొంతవరకు మాత్రం నేను చెప్తున్నాను. కాబట్టి ఈ విధంగా ప్రహారీ అనేది హండ్రెడ్ పర్సెంట్ మీరు నిర్మించుకోండి. సెట్ బ్యాక్స్ వదులుకోండి ఇంటికి, ఈ విధంగా ప్రహారీ నిర్మించుకోండి, కరెక్ట్ ప్లేస్ లో గేట్లు పెట్టుకోండి. ఈ విధంగా చేసుకున్నప్పుడు మాత్రమే మనకు ఈ ఇంటికి ఈ ప్రహారీ ముందు కట్టాలా ఇల్లు ముందు కట్టాలా అడిగిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. నన్ను అడిగితే ఫస్ట్ ఈ పై స్థానాలు అంటే దక్షిణ పడమరలో, ఒకవేళ మీరు తూర్పు రోడ్డు ఉన్నట్లయితే దక్షిణ పడమరలో ఫస్ట్ ప్రహారీ నిర్మించండి. అది నిర్మించిన తర్వాతే ఇల్లు మొదలుపెట్టి చూడండి, అది ఎంత తొందరగా దిగ్విజయంగా ఆ ఇల్లు ముగుస్తూ ముగుస్తుందో మీకు కొంతకాలంలోనే తెలుస్తుంది. కాబట్టి ఈ విధంగా ప్రహారీ అనేది నిర్మించుకోవడానికి మొదట్లోనే మీరు ప్రయత్నం చేయండి, చాలా బాగుంటుంది, మీ ఇల్లు చాలా అనుకూలిస్తుంది. కాబట్టి ఈ విధంగా మీరు చేస్తారని, ఒకవేళ ఇప్పటికే ఇల్లు కట్టి మీరు ప్రహారీ లేకుండా ఉంటే మాత్రం మొదటగా మీరు చేయాల్సిన పని ఈ ప్రహారీ కట్టండి. ఖచ్చితంగా మీకు తొందరలోనే వాస్తు మీకు మంచి రోజులు వస్తాయి. కాబట్టి ప్రహారీ లేకుండా ఇబ్బంది పడి, అంటే పక్కన వాళ్ళ నుంచి గొడవలు పడి, లేదంటే ఆ ఇంటికి పరిసర వాస్తు లేక పక్క వాళ్ళ వాస్తు దోషాలు ఇంటికి వచ్చి ఆ ఇంటిని అమ్మేసిన వాళ్ళు ఉన్నారు, కూల్చేసిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ నేను ప్రత్యక్షంగా ప్రతిరోజు చూస్తూ ఉంటానండి. కాబట్టి ఇటువంటి ఇబ్బందులు పడకుండా మీరు ఉండాలంటే మీ ఇంటికి ఖచ్చితంగా ప్రహారీ అనేది నిర్మించండి. అప్పుడు మాత్రమే మీకు హండ్రెడ్ పర్సెంట్ వాస్తు వస్తుంది. ఎంత మాత్రం అవకాశం ఉన్నా కూడా ఈ విధంగా ప్రహారీ అనేది నిర్మించుకొని, లేదండి మా ఇల్లు దక్షిణ పడమర హద్దు మీదే ఉందండి, మేము ఇంకా ప్రహారీ నిర్మించలేము అన్నప్పుడు అంతేనండి, ఇంకా మనం దాన్ని ఏమి చేయలేము. ఎందుకంటే ఇంకా కట్టేసింటారు కాబట్టి ఒకవేళ అది కన్స్ట్రక్షన్ ఇంకా పూర్తి కాకుంటే మనం ఏదో ఒకటి చేయొచ్చు. కానీ ఇంకా హద్దు మీదే ఇల్లు కట్టేసినప్పుడు మనం ఏమి చేయలేము. ఎందుకంటే ఎప్పుడైతే మనము ఈ హద్దు మీదే దక్షిణ పడమర హద్దు మీద ఇల్లు కట్టేసినప్పుడు ఇక్కడ విండో పెట్టుకోవడానికి ఉండదు, అలాగే వెంటిలేటర్ పెట్టుకోవడానికి ఉండాలి, అలాగే ద్వారం పెట్టుకోవడానికి ఏ అవకాశాలు మనకి ఉండవండి, మొత్తం నీళ్ళు అయిపోతాయి. ఇటు నుంచి వచ్చే గాలి వెలుతురు ఏదైతే ఉంటుందో ఇవన్నీ మనకి ఏమీ లభించవండి. కాబట్టి ఈ ప్రహారీ కట్టడం వల్ల మనకి సెట్ బ్యాక్స్ వదులుకుంటాం కాబట్టి మనము హ్యాపీగా డోర్స్ కానీ విండోస్ కానీ వెంటిలేటర్స్ కానీ ఏవైనా కూడా హండ్రెడ్ పర్సెంట్ పెట్టుకుంటాం. అప్పుడే మనకు ఆ ఇంట్లోకి వచ్చి గాలి వెలుతురు పాజిటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో దాని నుంచినే మనకు ఖచ్చితంగా ఈ వాస్తు అనేది వస్తుందండి. ఈ వాస్తు అంటే ఫస్ట్ మనం ఆలోచించాల్సింది మన ఇంటికి గాలి వెలుతురు ఈ పంచభూతాల యొక్క ప్రతి ఒక్కటి మన ఇంట్లో ఉండే విధంగా చూసుకోవాలండి. కాబట్టి ఇలా ఉన్నప్పుడు మాత్రమే మనకి ఆ ఇంటికి వాస్తు వస్తుందండి. కాబట్టి ఫస్ట్ మీరు ఎంత మాత్రం అవకాశం ఉన్న ప్రహారీ నిర్మించుకోండి. ఇప్పటికి కట్టలేకపోతే నిదానంగా అయినా సరే మీరు ప్రహారీ అనేది నిర్మించుకొని చూడండి, ఆ ఇంటి మార్పు ఎలా జరుగుతుందని మీకు కొంది కొంతకాలంలోనే మీకు తెలుస్తుందండి. కాబట్టి ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఇంటిని నిర్మించుకుంటారని తెలియజేసుకుంటూ ధన్యవాదాలు.